మనకు బయట షాపుల్లో దొరికే ఈ టమాటా కెచప్ని అంతే రుచికరంగా ఇప్పుడు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేయవచ్చు. ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఈ టమాటా కెచప్. ముందుగా కేజీ టమాటాలు తీసుకోవాలి. ఎర్రని టమాటాలు తీసుకున్నాను నేను. వీటిని వాటర్లో వేసి శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు నేను నీట్గా కడుక్కున్నాను. ఇలా కడిగిన తర్వాత ఈ టమాటాలని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోండి. 2 పీసెస్గా కానీ 4 పీసెస్గా మీకు నచ్చిన స్టైల్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న టమాటాలో ఒక 10 వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను నేను. ఒక 3 ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం కొద్దిగా యాడ్ చేస్తున్నాను. రెండే రెండు ముక్కల అల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నిటిని మిక్సీ జార్లో వేసి ఇందులో మనం చెక్క పొడి ఉంటే చెక్క ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను ఇలా 2 చెక్క ముక్కలు యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు అస్సలు ఉండకూడదు, గంధంలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా సాస్ మొత్తం యాడ్ చేసి హై ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు హీట్ చేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ కావాలంటే కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో 10 నిమిషాల తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇందులో 1 స్పూన్ కారము, స్పైసీ కావాలంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇందులో 50 గ్రాముల దాకా చక్కెర యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల powder, 3 table spoon vinegar add చేసుకుంటున్నాను నేను. ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి 10 నిమిషాల వరకు ఇలా హై ఫ్లేమ్లో హీట్ చేసిన తర్వాత ఈ సాస్ మొత్తాన్ని వడకట్టుకోవాలి. అందుకోసం చిన్న హోల్స్ ఉన్న దాంట్లో మనం చేసిన ఈ టమాటా సాస్ మొత్తాన్ని వేసి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడైనా గ్రైండ్ కాకపోయింది మొత్తం అలా పైనే ఉండిపోయి మనకు కింద ప్యూర్గా సాస్ అనేది వచ్చేస్తుంది. మనకు టమాటా సాస్ తయారైపోయింది. బయట కొన్న సాస్ కంటే మనం చేసిన సాస్ చాలా రుచిగా ఉంది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.